అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే egg fried rice అయితే చేయబోతున్నానండి. మా పిల్లలు అడిగినప్పుడు, మాకు తినాలనిపించినప్పుడు మేము చేసుకునే simple egg fried rice అయితే రెసిపీ మీకు చూపించబోతున్నాను అనమాట. సో దానికోసం నేను అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, egg fried rice కోసం నేను అన్నీ అయితే ఇలా రెడీగా అయితే పెట్టుకున్నానండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే ఒక టమాటో, అలాగే 2 పచ్చిమిర్చి, అలాగే 3 ఎగ్స్, గరం మసాలా, వెనిగర్, ఇంకా సోయా సాస్, అలాగే రైస్, ఫ్రైడ్ రైస్కి సరిపడా నేను తీసుకున్న రైస్ అండి. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. చూసారు కదా, ముందుగా నేనైతే బాణీ తీసుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. మరీ ఎక్కువ లేకుండా చక్కగా మొత్తం అది మగ్గిపోయి ఇంకా రైస్కి సరిపడా ఎక్కువ లేకుండా. సో ఆయిల్ అయితే హీట్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నానండి. ఇది కొంచెం దోరగా వేయించుకోగానే మళ్ళీ టమాటో ముక్కలు కూడా అయితే వేసుకోవాలి. ఇది మేము చేసుకునే విధానం అండి. సో చాలా సింపుల్గా టేస్టీ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవాళ ఇలాగా దోరగా వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు అయితే యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఈలోగా ఒక బౌల్ అయితే తీసుకొని మనం తీసుకున్న 3 ఎగ్స్ అయితే కొట్టి రెడీగా పెట్టుకుందామండి. సో చూసారు కదా, ఇలాగైతే 3 ఎగ్స్ అయితే కొట్టేసుకొని మనం రెడీగా పెట్టుకుందామండి. మంచిగా లైట్గా ఇలాగైతే మగ్గించేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ముందుగా 3 ఎగ్స్ అయితే కొట్టి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఇలా కదుపుకున్న తర్వాత మనం ఉప్పు కారం కూడా రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంతమంది స్పైసీ ఎక్కువ తింటారు కాబట్టి సో కారం కూడా ఎక్కువ వేసుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు కారం కూడా అయితే యాడ్ చేసేసుకుందాము. అలాగే రుచికి సరిపడా సాల్ట్, అట్లాగే గరం మసాలా. సో ఇప్పుడైతే మొత్తం ఒకసారి మెల్లగా అయితే కదిపేసుకుందామండి. చక్కగా ఇలాగైతే కలిసిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ కూడా అయితే యాడ్ చేసుకుందామండి.
చక్కగా ఇలా రైస్ కూడా అయితే కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే వెనిగర్ కూడా వేసేసుకుందామండి. అలాగే సోయా సాస్. మేమైతే ఇలా సింపుల్గా చేసుకుంటామండి. ఇప్పుడైతే స్టవ్ సిమ్లో పెట్టేసండి. ఇలా మొత్తం కలిసిపోయేలాగా ఇంకొకసారి అయితే కలుపుకుందాము. చూసారు కదండి, చాలా సింపుల్గా ఇలాగైతే చేసుకోవచ్చు అనమాట. ఎంత బాగా వచ్చిందంటే మామూలుగా ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉండే చాలా సింపుల్గా చేసుకునే egg fried rice అయితే చూపించాను కదా రెసిపీ. సో చూసారు కదా, రెడీ అయిపోయింది అనమాట. సో నేను కొత్తిమీర కరివేపాకు కూడా వేస్తానండి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే నా దగ్గర ఫ్రెష్గా లేదు కాబట్టి చెప్తున్నాను. అవి వేసుకుంటే ఇంకా చాలా మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.